ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Welcome to Shubhakara Pooja stores. మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మరకత శివలింగం, పచ్చ శివలింగాలు వచ్చాయండి. మరకత శివలింగాలు ప్లస్ నందులు మనకి టెన్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయితే మనకి one fifty two hundred grams వరకు వచ్చాయండి. ప్రజెంట్ మనకి స్టాక్ ఫుల్ స్టాక్ వచ్చాయండి. మన కస్టమర్లు ఆర్డర్ బుకింగ్తో మనం తెప్పించడం జరిగింది. మరకత శివలింగం అసలు దేనికి ఉపయోగము అంటే మనకి కీర్తి ప్రతిష్టలు పెంచుతుంది, భోగభాగ్యాలు ఇస్తాడు శివయ్య, మనకి అనుకుంది నెరవేరుతుంది. ఈ మధ్య ఎక్కువగా సంపద కోసం వాడుతున్నారు అనేసి మనకి ఎక్కువ ప్రచారం జరుగుతుంది. మరకత శివలింగము ఎవరైనా ఇంట్లో పెట్టుకోవచ్చండి, చక్కగా అభిషేకం చేసుకోవచ్చు. ఎలాంటి నియమాలు, చిన్న చిన్న నియమాలు పాటిస్తే సరిపోతుంది. అభిషేకం చేస్తే ఒక రెండు నిమిషాలు స్వామివారికి కేటాయిస్తే సరిపోతుంది. ఈ మరకత శివలింగం అనేసి మనకి క్వాలిటీని బట్టి ఉంటుందండి. Grading thick colour, light colour, ముదురు కలర్ అనేది రావడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు మన స్టోరీని సంప్రదించండి. Shubhakara Pooja stores, Kothagudem. ఈ మరకత శివలింగాలు ఇప్పుడు ప్రజెంట్ గ్రానైట్ రాయి లేదా కలర్ స్టోన్స్తో తయారవుతున్నాయండి. అలా కాకుండా ఇప్పుడు మీకు మొబైల్ టార్చ్ కానీ ఇట్లా టార్చ్ లైట్లో పెడితే ఇట్లా మనకి గ్రీన్ షేడ్ అనేది ఎలా కనిపిస్తుంది చూసారా? ఇది ఒరిజినల్ స్టోన్ అండి. మీకు సర్టిఫైడ్ అనేది ఫేక్ సర్టిఫికేట్ కూడా వస్తుంటాయి, కానీ మనము లైవ్లో ఇట్లా చెక్ చేసుకోవచ్చు అండి. మొబైల్ టార్చ్ కానీ టార్చ్ లైట్ పెడితే మనకి అసలు మరకత లింగం అనేది తెలుస్తుంది. Thank you.